ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జగ్గంపేటలో జన్మించారు. మళ్ళీ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల తొమ్మిదిలో అంటే ఎనభై నాలుగు సంవత్సరాలలో చెన్నైలో మరణించారు. అసలు పేరు వచ్చి సరిదే వరలక్ష్మి అండి, అందుకని ఎస్ వరలక్ష్మి అంటారు. మంచి గాయని, మంచి నటీమణి. వారి భర్త వచ్చి ఏఎల్ శ్రీనివాస్ శ్రీనివాసన్, నిర్మాత, పెద్ద నిర్మాత. మొదటగా సత్యహరిశ్చంద్రలో చంద్రమతి, లవకుశలో భూదేవిగా బాగా అలరించారండి జనాల్ని. ఆ పాత్రలు ఎలా ఎప్పటికీ గుర్తు గుర్తుండిపోతాయి. తన పాటలు తనే పాడుకునేవాళ్ళు. మొదటి చిత్రం వచ్చి బాలయోగిని, దాంట్లో బాలనటిగా రంగప్రవేశం చేశారు. రైతు బిడ్డలో కూడా చేశారు. చివరి సినిమా వచ్చి శ్రీరామచంద్రుడు. ఇల్లాలు, శాంతి బాలనాగమ్మ, మాయాలోకం, పల్నాటి యుద్ధం ఆ సినిమాలు ప్రముఖమైనవండి నటించిన వాటిలో. అక్కినేని గారి వివాహంలో తనే కచేరీ చేశారు. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నాటకాలు వేశారు. వరలక్ష్మి గారు కన్నాంబ గారి ప్రోత్సాహంతో వరలక్ష్మి పిక్చర్స్ అనే సంస్థ స్థాపించి దాని మీద మొదటిగా సతీ సావిత్రి అనే సినిమా నిర్మించారండి. దాంట్లోనే మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిని పరిచయం చేశారు. సినీ రంగానికి ప్ర పరిచయం చేసింది ఈ చిత్రమేనండి. మొత్తం ఎనిమిది మంది సంగీత దర్శకులు ఆ సినిమాకు పరి పనిచేశారు. ఆవిడ ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదండి, ఎవరితోనూ పెద్దగా పరిచయాలు పెంచుకునేవాళ్ళు కాదు. ఎప్పుడూ తన తన ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఆవిడకి ఒక బాబు, ఒక పాప. కొడుకు మానసికంగా ఎదగలేదు, అందుకని ఆవిడ చాలా ఒంటరితనాన్ని అనుభవించేవాళ్ళు. భర్త కూడా మరణించిన తర్వాత ఆవిడ ఆస్తులన్నీ పో పోయినాయి. ఒంటరితనాన్ని అనుభవించారు బాగా. పాట కచేరీల్లో ఎస్ వరలక్ష్మి గారి పాటలు ఎవరు పాడలేరండి, అంత కష్టంగా ఉంటాయి ఆవిడ పాటలన్నీ. అవి ఆ పాటలు వరలక్ష్మి గారికే సొంతము. ఆ బాణీలు కానీ ఆ పాటలు కానీ వరలక్ష్మి గారి పా పాటలు ఎవరు పాడలేరు. ఎక్కడ ఏ గాన కచేరీల్లో కానీ ఎవరైనా పాటల పోటీల్లో కానీ ఎవరు ఎవరు ఆ పాటలు ఎంచుకోలేరు. ఆవిడ ఎనభై నాలుగవ సంవత్సరంలో మంచం మీద నుంచి కింద పడి తీవ్రమైన వెన్నుపోటుతో ఆరు నెలలు మంచం మీద ఉండి చాలా బాధపడి మరణించారండి. తన సొంత గృహంలో ఎనభై నాలుగవ సంవత్సరంలో మరణించారు. నటిగా పేరు పొందిన సినిమాలు వచ్చి బాలయోగిని, సేవా సదన్, రైతు బిడ్డ, మాయాలోకం, పల్నాటి యుద్ధం, బాలరాజు, జీవితం, వాలి సుగ్రీవ, స్వప్నసుందరి, సౌదామిని, సతీ సక్కుబాయి, కనకతార, సతీ సావిత్రి, మాంగళ్యబలం, శ్రీ వెంకటేశ్వర మహత్యం, అభిమానం, మహామంత్రి తిమ్మరసు, శ్రీ కృష్ణార్జున యుద్ధం, లవకుశ, బభ్రువాహన, సత్య హరిశ్చంద్ర, శ్రీకృష్ణ పాండవీయం, శ్రీకృష్ణావతారం, భామా విజయం, ఆదర్శ కుటుంబం, ప్రేమ్ నగర్, బొమ్మ బొరుస, బాలభారతం, అభిమానవతి, గుణ, మదనమంజరి, మూగకు మాటొస్తే, కోరుకున్న మొగుడు, శ్రీరామచంద్రుడు. కొన్ని తమిళ సినిమాల్లో కూడా నటించారు. గాయనిగా మంచి పేరు తెచ్చిన సినిమాలు మాత్రం సత్యహరిశ్చంద్ర, మహామంత్రి తిమ్మరసు, సతీ సక్కుబాయి, స్వప్నసుందరి, జీవితం, బాలరాజు, పల్నాటి యుద్ధం, మాయాలోకంలో పాటలు పాడారండి. లవకుశలో భూదేవి పాత్ర చాలా బాగుంటుందండి. చాలా మహామంత్రి తిమ్మరసులో కానీ శ్రీ వెంకటేశ్వర మహత్యంలో లక్ష్మీదేవిగా చేస్తారు. మీరు ఆవిడ సినిమాలు చూడండి, చాలా బాగుంటాయి సినిమాలు. ఎస్ వరలక్ష్మి గారి గాత్రం కూడా చాలా బాగుంటుంది. యూట్యూబ్లో ఉంటాయి సినిమాలు, పిల్లలకు చూపించండి పాత సినిమాలన్నీ. శ్రీ వెంకటేశ్వర మహత్యం కానీ, మహామంత్రి తిమ్మరసు కానీ, లవకుశ కానీ చాలా బాగుంటాయి. చాలా గంభీరంగా ఏ పాత్ర చేసినా ఒదిగిపోతారు. ఫస్ట్ హీరోయిన్గా చేసి తర్వాత అదే ఆవిడ తర్వాత అత్తగారుగా వాటిలో కూడా చేశారు. బొమ్మ బొరుస వాటిల్లో కూడా చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వరలక్ష్మి గారు నటించిన పాత్రలన్నీ చాలా బాగుంటాయి.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు జి వరలక్ష్మి గారి గురించి తెలుసుకుందాం. జి అంటే గరికపాటి అండి, ఇంటి పేరు గరికపాటి వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారు పదమూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఒంగోలులో జన్మించారండి. మళ్ళీ నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఆరులో చెన్నైలో మరణించారు. వరలక్ష్మి గారు వచ్చి రంగస్థల నటి నటీమణి, గాయని, నిర్మాత, దర్శకురాలండి. పంతొమ్మిది వందల నలభైలో తెలుగు చిత్ర చలనచిత్ర సీమలో ఒక దశాబ్దం కాలం పాటు మంచి పేరు పేరున్న నటీమణి అండి. చిన్నప్పటి నుంచి కూడా మంచి గాయని. పదకొండేళ్ల వయసప్పుడు వాళ్ళ ఊరి నుంచి విజయవాడ వచ్చేసింది. నాటకాలు ప్రదర్శించేవాళ్ళు. నాటకాల్లో చూసిన ఈవిడ్ని కెఎస్ ప్రకాశ్రావు గారు, హెచ్ఎం రెడ్డి గారు ఒక కామెడీ సినిమా బారిస్టర్ పార్వతీశంలో సినీ రంగంలో ప్రవేశించారండి. అవకాశం ఇచ్చారు వాళ్ళు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిదిలో మూగజీవులు అనే సినిమాకి దర్శకత్వం వహించారండి. నటుడు దర్శకుడు అయిన కెఎస్ ప్రకాశ్రావు గారిని వివాహం చేసుకున్నారు. ఆయనకి ఈవిడ రెండో భార్య అండి. వీరికి ఒక కుమారుడు కెఎస్ సూర్యప్రకాష్, ఛాయాగ్రహుడు. కూతురు వచ్చి కనకదుర్గ. మనవరాలు వచ్చి మానస అని తెలుగు సినీ రంగంలో నటీమణిగా ప్రవేశించారు. బొంబాయి వెళ్ళి అక్కడ నౌషాద్ కోసం కోరస్ పాడటానికి వెళ్ళారండి. గాయనిగా ఆవిడ రాణించలేకపోయారు. అందుకని మళ్ళీ తిరిగి మద్రాసు వచ్చేశారు. ఆవిడ నటించిన సినిమాలు వచ్చి బారిస్టర్ పార్వతీశం, దక్షయజ్ఞం, భక్త ప్రహ్లాద, ద్రోహి, వింజారాణి, స్వప్నసుందరి, శ్రీ లక్ష్మమ్మ కథ, మాయారంభ, నిర్దోషి, దీక్ష, పెళ్లి చేసి చూడు, మానవతి, పరోపకారం, నా చెల్లెలు, కన్నతల్లి, మేనరికం, మా గోపి, అంతే కావాలి, మేలుకొలుపు, కర్పూరక రసి, దొంగల దొర, మాంగళ్యబలం, రాజనందిని, ఇద్దరు మిత్రులు, బికారి రాముడు, కులగోత్రాలు, పతివ్రత, సుమంగళి, అంతస్తులు, లేత మనసులు, బంగారు పిచ్చుక, బుద్ధిమంతుడు, సంసారం సాగరం, అత్తవారిల్లు, శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, గోరంత దీపం. దర్శకురాలుగా మూగజీవులు అనే సినిమా నిర్మించారు, దర్శకత్వం వహించారండి. తెలుగు తమిళంలో అందరి అగ్ర హీరోల సరసన నటించారు. ఈవిడ నటించిన పాత్రలన్నీ ప్రేమతో కూడినవి, అహంకారంతో కూడిన పాత్రలు పోషించారండి. రాజకీయాల్లో ప్రవేశించి ఎంజీఆర్ గారికి మద్దతుగా నిలిచారు. కె రాఘవేంద్రరావు గారు ఈవిడకి సవతి కొడుకండి, ప్రముఖ దర్శకులు. మంచి పేరు గల నటీమణి అండి. మంచి నటీమణి, మంచి అందగత్తె. ఎక్కువ అహంభావంతో కూడిన పాత్రలు పోషించారు. ఫస్ట్ హీరోయిన్గా చేసి తర్వాత అత్తగారి పాత్రలు, వదిన పాత్రలు చేశారు. నాకు ఈవిడ నటించిన సినిమాల్లో రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ ఒకటి, లేత మనసులు ఒకటి చాలా బాగుంటుందండి. లేత మనసులలో కమల పిల్లలుగా చేసింది కుట్టి పద్మిని గారు, జమున గారు హీరోయిన్. చాలా బాగుంటుంది ఆ సినిమాలో ఆవిడ పాత్ర సినిమా మొత్తం ఉంటుంది. నటించిన సినిమాలన్నీ చాలా గొప్ప సినిమాలండి. నలభయో దశకంలో ఈవిడ ఒక వెలుగు వెలుగొందారు నటీమణిగా. ఈవిడ సినిమాలు చూడాలంటే మీరు యూట్యూబ్లో చూడండి, ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నటి పిఆర్ వరలక్ష్మి గారి గురించి తెలుసుకుందాము. వరలక్ష్మి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో మలయాళం, హిందీ, తమిళం, కన్నడం, తెలుగు అన్ని భాషల్లో ఒక వెలుగు వెలిగారండి. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రముఖ నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. మొత్తం ఎనిమిది వందల సినిమాలు నటించారు. ముప్పై ఏళ్ల కిందటే వారి భర్తతో చిన్న మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలండి. వారి భర్త యుఎస్లో ఉన్నారంట. బతుకున్నారో లేదో కూడా తెలియదని ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఎంజీఆర్, జయలలిత, ఎన్టీఆర్ ముగ్గురు సీఎంలతో పని పనిచేశారండి. రెండు తరాల తరాల నటులతో కూడా నటించారు. మళ్ళీ మూవీస్ వచ్చేసేసి ఆమె నటించిన మూవీస్ అంకురం, సంసారం మెకానిక్, ఇదేం పెళ్ళాం బాబాయ్, చెన్నపట్నం చిన్నోళ్ళు, శ్రీదేవి కామాక్షి కటాక్షం, స్టేషన్ మాస్టర్, ఇల్లు ఇల్లాలు పిల్లలు, మయూరి, కలవారి సంసారం, గడుసరి అత్త సొగసరి కోడలు, స్వర్గం, భక్త కన్నప్ప, సీతా కళ్యాణం, ఈ కాలపు పిల్లలు, మాయా మత్స్యేంద్ర, జేబు దొంగ, తోటరాముడు, ఇంటి కోడలు, మనుషుల్లో దేవుడు, ధనమా దైవమా, కొడుకు కోడలు, శ్రీకృష్ణావతారం, నాటకాల రాయుడులో నటించారండి. హిందీ సినిమాలు వచ్చి సీతా స్వయంవర్, దేవి దుర్గా శక్తి, పార్టీ పార్టీకే పీచే. మొదట చెల్లెల పాత్రలు చేశారు. ఆ తర్వాత ఏమో హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత దేవత పాత్రలు చేశారు. ఆ తర్వాత గయ్యాళి అత్త పాత్రలు చేశారు. ఇప్పుడు భామ పాత్రలు చేస్తున్నారండి. ఎక్కువ రాధిక గారు తీసిన సీరియల్స్లో ఉంటారు, తెలుగు డబ్బింగ్ సీరియల్స్లో. మన తెలుగు సీరియల్స్లో ఇది కన్నా కాదు, అత్తమ్మ, అమ్మాయి కాపురం అనే తెలుగు సీరియల్స్లో నటించారండి. మంచి నటీమణి, ఏ పాత్రలో అయినా జీవిస్తారండి. నాటకాల రాయుడులో ఒక సాంగ్ చాలా బాగుంటుందండి. నాగభూషణ్ గారు చెల్లెలుగా చేస్తారు. సినిమాల్లో అన్నిట్లో గయాళ పాత్రలలో బాగా ఫేమస్. గయాళి అత్తగా చేశారు ఎక్కువ పాత్రలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చెన్నైలో నివసిస్తున్నారు. వారి భర్త వచ్చి ఇంజనీర్ అంటండి. పిల్లలు కూడా ఇంజనీర్లే, అల్లుళ్ళు కూడా ఇంజనీర్సే అండి. ప్రే ప్రేమ వివాహం చేసుకున్నారు. చిన్న ఆర్థిక సమస్యల కారణంగా మనస్పర్ధలు వచ్చి ఇద్దరు విడిపోయారంటండి. యూఎస్లో వెళ్ళిపోయారంట వాళ్ళ హస్బెండ్. ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియదంట. తెలుగు సినిమాలు తను పెద్దగా ఆదరించలేదు తెలుగు ఇండస్ట్రీ అని అంటారు. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు బేబీ వరలక్ష్మి గారి గురించి తెలుసుకుందాము. వరలక్ష్మి గారు భీమవరంలో పుట్టారండి. చెన్నైలో పుట్టి పెరిగారు. టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నారు. తను మొదటగా చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రవేశించారండి. చైల్డ్ ఆర్టిస్ట్గా ఫస్ట్ సినిమా వచ్చి అందాల రాముడు. బహుభాషా నటి.
తెలుగు, కన్నడం, మలయాళం, తమిళం, హిందీ సినిమాల్లో నటించారు. ఫస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంటర్ అయ్యారు. తర్వాత చెల్లెల పాత్రలు చేశారు. ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టులుగా చేశారు. ఇప్పుడు టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. T V T V serials, Tamil T V సీరియల్స్లో బిజీగా ఉన్నారు. మన తెలుగు సీరియల్స్లో కూడా కొన్నిట్లో నటించారు. టెన్త్ క్లాస్తోనే చదువు ఆపేశారండి. ఒక డాక్టర్ని మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళకి ఒక అమ్మాయి, మనవరాలు. ఈమె చెల్లెళ్ళు కూడా రాణి, సరస్వతి అనేవాళ్ళు కూడా టీవీ మంచి టీవీ ఆర్టిస్టులు అండి. రాణి విలన్ రోల్స్లో చాలా ఫేమస్ ఆవిడ తమిళ సీరియల్స్లో. నంది అవార్డు కూడా గెలుచుకున్నారు. అన్నపూర్ణ స్వయాన పిన్ని అవుతారండి. అందరి హీరోల సరసన చెల్లెలుగా నటించారు. ఫస్ట్ సినిమా వచ్చేసి అందాల రాముడు అండి, చైల్డ్ ఆర్టిస్ట్గా. మొత్తం రెండు వందల సినిమాల్లో నటించారు. థర్టీ ఇయర్స్ మూవీ ఇండస్ట్రీలో ఉన్నారు. అష్టాచెమ్మ, వంశం అనే తెలుగు సీరియల్స్లో కూడా నటించారు. ఇప్పుడు సినిమాల్లో నటించాలనుంది, తల్లి పాత్రలైనా చేస్తానని చెప్పారు. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా ఫేమస్ అయిన సినిమాలు వచ్చి జీవన జ్యోతిను, శంకరాభరణం అండి. చిట్టెమ్మ మొగుడు సినిమా తర్వాత ఆవిడ ఎక్కువ సినిమాలను కనిపించలేదు స్క్రీన్ మీద. ఆ సినిమాలో ఒక కీలక పాత్ర చేశారండి. దాంట్లో హీరోయిన్కి ఫ్రెండ్గా గర్భవతి పాత్రలో చేస్తారు. ఆ పాత్రలో ఆవిడ అరటి పండు తొక్క మీద కాలేసి జారి పడే సీను పదకొండు సార్లు పదకొండు టేకులు తీశారంట డైరెక్టర్ గారు. ఆవిడ చాలా ఇబ్బంది అనిపించి ఏడ్చేశారంట డైరెక్టర్ గారి దగ్గర. నేను నిజంగానే కూడా గర్భవతినండి, నేను చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడితే ఆయన పదకొండు టేకులు ఏదో ఒక టేక్ ఓకే చేస్తానమ్మా, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పారట. ఆ తర్వాత పాప పుట్టిన తర్వాత పాపతో చూసుకోవడంతో సరిపోతూ ఆవిడ సినిమాలు త నటించడం తగ్గించేశారండి. చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. ఇప్పటికీ సీరియల్స్ చేస్తున్నారు. అప్పట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా రెమ్యునరేషన్ చాలా తక్కువ, తన స్కూల్ ఫీజులకు కూడా సరిపోయేది కాదు. అప్పట్లో బేబీ షామిలి, శాలిని వాళ్ళిద్దరూ ఎక్కువ తీసుకునేవాళ్ళు తను అని చెప్పి చెప్పేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా తక్కువ తీసి ఇచ్చేవాళ్ళు, తన స్కూల్ ఫీజులకు కూడా సరిపోయేది కాదు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు బాగానే సెటిల్ అయ్యాను, సపోర్టింగ్ రోల్స్ ద్వారా బాగానే సంపాదించాను, ఇప్పుడు వెల్ సెటిల్డ్ అని చెప్పారు. ఇప్పుడు చెన్నైలో స్థిరపడ్డారండి. వాళ్ళ తండ్రి కూడా నటుడే అంటండి. వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఇద్దరు మంచి ఫేమస్ నటీమణులు. చైల్డ్ ఆర్టిస్ట్గా వంద సినిమాలు చేశారండి. మామూలు ఆర్టిస్ట్గా వంద సినిమాలు చేశారు. ఇప్పుడు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేస్తున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వరలక్ష్మి శరత్ కుమార్ గురించి మాట్లాడుకుందాము. వరలక్ష్మి శరత్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఐదున బెంగళూరులో జన్మించారు. వరం అని పిలుస్తారు, వరు అని పిలుస్తారు, నటీమణి. శరత్ కుమార్ వాళ్ళ నానండి. వాళ్ళ అమ్మ వచ్చి ఛాయా శరత్ కుమార్. శరత్ కుమార్ మొదటి భార్య కూతురు. సవత్తల్లి వచ్చి రాధిక అండి. ఒక స్టెప్ బ్రదర్ బ్రదర్ కూడా ఉన్నాడు. ఎంబీఏ చేసింది ఫారెన్లో. ముంబైలో అను అనుపమ్ ఖేర్ దగ్గర యాక్టింగ్ స్కూల్లో శిక్షణ పొందారు. రెండు వేల మూడులో బా బాయ్స్ అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది, కానీ శరత్ కుమార్ గారు ఒప్పుకోలేదు. అలానే రెండు వేల నాలుగులో కాదల్ మూవీలో కూడా వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో సరోజా కూడా వచ్చింది, కానీ ఒప్పుకోలేదు శరత్ కుమార్ గారు. ఆ సినిమాలో వదులుకున్నారు. తన మొదటి సినిమా వచ్చేసేసి తమిళ మూవీ అండి, పోదా పోడి. ఆ సినిమా దాంట్లో లండన్లో చెందిన డాన్సర్గా చేశారండి. సినిమా ఆడలేదు కానీ తనకు చాలా పేరు వచ్చింది. మన తెలుగులో వచ్చి తెనాలి రామకృష్ణ బిఏబిఎల్, వెల్వెట్ నగరం, క్రాక్, నాంది, చేజింగ్, యశోద మూవీలో విలన్గా చేశారు. శబరి, వర ఐపీఎస్లో ఐపీఎస్ ఆఫీసర్గా చేశారు. వీరసింహారెడ్డిలో కూడా విలన్గా చేశారు. సర్కారు, హై ప్రిస్టేస్ అనే వెబ్ సిరీస్లో కూడా చేశారు. తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం మొత్తం ముప్పై సినిమాల దాకా చేశారండి. మన తెలుగులో ఎక్కువగా విలన్ పాత్రలు చేస్తున్నారు. డేరింగ్ అండ్ డాషింగ్ లేడండి. హీరోయిన్గా చేస్తా చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్గా విలన్ రోల్స్ ఎక్కువ చేస్తున్నారు. హీరో విశాల్తో వివాహం సెటిల్ అయింది అనుకున్నారు, కానీ అది రద్దయింది. మంచి నటీమణి అండి.
తను ఎప్పుడూ టచ్లో ఉంటారు సామాజిక మాధ్యమాల్లో, ఇంటర్నెట్స్లో. విలన్ పాత్రలు చేశారు తెలుగులో. చాలా బాగుంటాయి తన పాత్రలు, చూస్తే జీవించేస్తారు ఆ ఆ పాత్రలో. రాధిక వచ్చి తనకు సవ సవత్తండి. రాధిక శరత్ కుమార్ గారికి ఒక అబ్బాయి ఉన్నాడు, రాధికకు ఒక అమ్మాయి ఉంది. మరి తనకు ఒక చెల్లి అండి వరలక్ష్మి శరత్ కుమార్కి. అందరు కలిసి బాగుంటారు. రాధిక గారితో కూడా చాలా క్లోజ్గా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. తన సహనటీ నటులతో చక్కగా చనువుగా ఉంటారు, అందరితో కలుపుగోలుగా ఉంటారు.